జాతీయ స్థాయి క్రీడల్లో అన్ని రాష్ట్రాల్లో కన్నా తెలంగాణ రాష్ట్రాన్ని మొదటి స్థానంలో నిలుపుతామని తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణ ప్రభుత్వం క్రీడల అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించిందన్నారు. పాఠశాల క్రీడా సమాఖ్య ఆధ్వర్యంలో నారాయణపేట నియోజకవర్గ కేంద్రంలోని క్రీడా మైదానంలో నిర్వహిస్తున్న 63వ రాష్ట్ర స్థాయి అండర్ 17 బాలికల పోటీల ముగింపు కార్యక్రమంలో ప్రత్యేక అతిథిగా పాల్గొని మాట్లాడారు. నారాయణపేటలో క్రీడాకారులు ఎక్కువగా ఉన్నారని, క్రీడా స్ఫూర్తి తగ్గుతున్న సమయంలో ఈ ప్రాంతంలో క్రీడలను ప్రోత్సహించే శాసనసభ్యులు దొరకడం ఈ ప్రాంత ప్రజల అదృష్టమని వారు తెలిపారు. క్రీడా శాఖకు ప్రత్యేకంగా 100 కోట్ల నిధులు ఇవ్వడానికి ప్రతిపాదనలు పెట్టడం జరిగిందన్నారు. క్రీడాకారులకు ఎన్ని ఇబ్బందులున్నా ముందుకు వెళ్లి పట్టుదలతో ఆడాలన్నారు. నారాయణపేట నుంచి క్రీడాకారులు జాతీయ స్థాయిలో మెరవాలని కోరారు. నారాయణపేట ఎమ్మెల్యే ఎస్ రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో క్రీడలకు మంచి రోజులు వచ్చాయని అన్నారు.
మారుతి గారు వారిని వేదిక సాదరంగా ఆహ్వానిస్తున్నాం. 10. Second place goes to Nizamabad. Second place Nizamabad district.
ఏ విధంగా చేయాలి అని ఎల్లవేళ ఎప్పుడు కూడా ఈ యొక్క సీనియర్ క్రీడాకారులను ఫోన్ చేసి మరీ మరీ తెలుసుకొని ఎంబడే ఉండి వారు వెన్నంటి.
పెట్టిన అవి డిమాండ్స్ కూడా కోరికలు నెరవేరుతాయని చెప్పని క్రీడాకారులు అందరికీ కూడా భవిష్యత్ చాలా స్పోర్ట్స్ లో చాలా బాగుంటుందని చెప్పని మాత్రం నేను అందరికీ హామీ ఇస్తూ, మరి నారాయణపేటలో వస్తుంటే కార్లు ఎమ్మెల్యే గారితో చర్చ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా వారు ఏదైనా స్పోర్ట్స్ చేస్తా అంటున్నారు. మరి పీటీ అందరూ కూడా ఉన్నారు కనుక మరి ఎవ్రీ ఇయర్ నారాయణపేటలో ఒకటి టోర్నమెంట్ పెట్టి నెక్స్ట్ అండర్ 19 చేస్తామని అంటున్నారు కనుక మరి చర్చించుకొని మరి ప్రతి సంవత్సరం ఒకటి కాదు రెండు టోర్నమెంట్స్ వారి ఆధ్వర్యంలో జరగాలని చెప్పని కోరుకుంటూ మరి నారాయణపేట.
స్టేట్ గేమ్స్ ఒక్కటి కూడా ఇక్కడ ఆర్గనైజ్ చేయలేదు. అంటే ఒక ఎమ్మెల్యే కూడా స్పోర్ట్స్ గురించి ఏం తెలియనైనా కూడా ఇలా మన నారాయణపేట నుంచే స్టార్ట్ కావాలనే ఒక మైండ్ ఏదైతే వచ్చిందో mind set, that is the change what you can see in Telangana after formation. తప్పకుండా ఒక్క రోజుల్లో ఏదో కాదు, ఇలా ఒక మంచి ప్లేయర్ కావాలి, ఒక డిస్ట్రిక్ట్ ప్లేయర్ కావాలంటేనే వాళ్ళు 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు కష్టపడాలి. ఒక స్టేట్ మన ప్రభుత్వం ఇవ్వడానికి రెడీ ఉంది, మిమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేయడానికి రెడీ ఉంది. అలాగే ఇవాళ ఎవరైతే గెలిచిండ్రో రెండు కూడా నల్గొండలో గెలిచిరా, ఎవరు గెలిస్తే అంత తెలంగాణ బిడ్డలే కదా.